లేదు. అతను పిల్లలను పెంచాడు మరియు మౌనంగా ఎదురుచూశాడు. ఒకరోజు గోమెరు ఒక బానిసగా అమ్మబడింది అని అతను విన్నాడు. దేవుడు మళ్లీ అతనితో మాట్లాడాడు. వెళ్ళు, ఆమెను తిరిగి కొనుగోలు చెయ్యి అని. మరియు అతను చేశాడు. అతను జనసమూహంలో ఆమెను కనుగొని ఆమెను విమోచించుడానికి వెండిని చెల్లించాడు. కోపం లేదు, తీర్పు లేదు, కేవలం ఒకే ఒక వాక్యం: ఇంటికి రా. ఆ క్షణం ఇక మానవ ప్రేమ కాదు, అది ఆయన ద్వారా ప్రకాశిస్తున్న దేవుని ప్రేమ. క్షమ, విమోచన, ఎండిటికీ వదులుకోకపోవడం. ఇవి హోషేయా మరియు గోమెరు కథ. మనం ఎంతగా దారి తప్పినా దేవుని ప్రేమ ఎల్లప్పుడూ మనల్ని కనుగొంటుంది అని గుర్తుచేసే కథ. ఒకవేళ మీరు ఆ పరిస్థితిలో ఉంటే మీరు ఇప్పటికీ ద్రోహాన్ని క్షమించగలరా?